హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ BLACK STAR Prakashని. ఫ్రెండ్స్, సముద్ర యాత్రికుడు యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఫ్రెండ్స్, మీ అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ అయితే అడుగుతూ ఉన్నా. ప్రతి యూట్యూబర్ అడిగేది నేను అడుగుతూ ఉన్నా, ఒక లైక్ డిస్లైక్ అయితే కొట్టేసి అయితే వెళ్ళండి. చూసి సైలెంట్గా వెళ్ళడం కంటే అది నచ్చిందో నచ్చలేదో అనేది నాకైతే క్లారిటీగా తెలియాలి కదా ఫ్రెండ్స్. దానికోసం అయితే నాకు ఎంకరేజ్మెంట్ కోసమైనా ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అసలు ఆ పెద్ద చేపల్ని రెండు ముక్కలుగా ఎందుకు కోస్తారు అనేది నేను మీకు కొంచెం క్లారిటీగా నేను మీకు చెప్పబోతున్నాను అనమాట. ఫ్రెండ్స్, అసలు ఎందుకు కోస్తారని అంటే, చిన్న చేపలు అనుకోండి, దాని పేగు చిన్నదిగా ఉంటుంది కాబట్టి ఆ చేప ఐస్ వేస్తే ఒక 10 రోజులు 15 రోజులు తట్టుకునే శక్తి దానికి ఉంటుంది. అదే పెద్ద చేపల్లో ఏంటంటే దాని పేగులు కూడా పెద్దదిగా ఉంటుంది, చాలా వేస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది దాని కడుపులో. దాన్ని తీసి మనం ఐస్ వేసామంటే ఆ చేప పాడైపోకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఫారిన్లో అయితే మీరు చాలా వీడియోస్ అయితే చూసే ఉంటారు. వాళ్ళు ఏకంగా చిన్న చేపకైనా పెద్ద చేపకైనా మొత్తం క్లీన్ చేసి వాటర్తో బాగా కడిగి దాన్ని ఐస్ ప్యాక్ చేస్తారు. అది ఎన్ని రోజులైనా ఉంటుంది. ఎన్ని రోజులైతే మహా దాని స్టోరేజ్ బట్టి ఉంటుంది అనమాట. మాకేందంటే ఇట్లాంటి పెద్ద పెద్ద చేపలు పడినప్పుడు ఏంటంటే ఇట్లా రెండు ముక్కలుగా కోసినప్పుడు మాకు స్టోరేజ్లు అంటే ఐస్ బాక్సుల్లో ఒక మూలన పడేయడానికి బాగుంటుంది, ఐస్ వేయడానికి బాగుంటుంది, మేము అటు ఇటు తిరగడానికి బాగుంటుంది. లేకపోతే మాకు అన్ని చోట్ల ఇబ్బందిగానే ఉంటుంది. దాని తోక తెగిలో, దాని పొల్లు తెగిలో, లేకపోతే దాన్ని ఏదో ఒకటి తెగిలో మాకు చిన్న చిన్న గాయాలైతే అవుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఆ చేపని రెండు ముక్కలుగా కొయ్యకపోయినా పేగు తీసి అలానే పెట్టచ్చు. సో ఫర్ సపోజ్ మనకి 40 కేజీలు 50 కేజీలు దాదాపు ఒక 70-80 కేజీలు అయితే మామూలుగా పేగు తీసి అలానే వేసేస్తాం. అంటే ఇబ్బంది లేకపోతే, ఇబ్బందిగా ఉంటే ఆటోమేటిక్గా రెండు ముక్కలుగా చేయాల్సిందే. అంటే ఒక్కొక్క బోటు పెద్దదిగా ఉంటుంది, ఒక్కొక్క బోటు చిన్నదిగా ఉంటుంది అనమాట. మనకి కంఫర్ట్ఫుల్గా ఉండేలాగా అయితే మేము రెండు ముక్కలుగా కోస్తాం, మూడు ముక్కలుగా కోస్తాం. ఒక చేప అయితే మేము ఏకంగా 6 ముక్కలు కోసామన్నమాట. అది ఎంత పొడుగు ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. అది దాదాపు 1900 కేజీలు ఏమో వచ్చిందనమాట. దాదాపు 2 టన్నుల దగ్గర అనమాట ఆ చేప. అసలు మనం అనుకుంటాం పెద్ద చేపలకి రేటు ఎక్కువ అని, పెద్ద చేపలకి రేటు తక్కువ, చిన్న చేపలకి రేటు ఎక్కువ. ఈ పెద్ద చేపలు ఏంటంటే దేనికి ఉపయోగిస్తారో కూడా మనకు తెలియదు, కానీ రేట్ అయితే చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ కేజీ వచ్చేసరికి 80 90 ఉంటుంది మామూలుగా ఉరామరిగా. మా అయితే 100 రూపాయలు ఉండొచ్చేమో. చిన్న చేపలు అనుకోండి, చిన్న చేపల్లో 400 ఉంది, 500 ఉంది, అంటే చేపను బట్టి.
ఓకే ఫ్రెండ్స్, మనకు తెలిసిందైతే నేను చెప్పాను. ఏదైనా మిస్టేక్ ఉంటే క్షమించండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే కొట్టండి భయ్యా. మీకు ఏదైనా క్లారిటీగా కావాలంటే ఎలాంటి వీడియోలు కావాలో కొంచెం కామెంట్లో పెడితే నేను అలాంటి వీడియోలు చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. డిస్లైక్ అయినా పర్వాలా. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. టాటా, బాబాయ్, సీ you.